ఇస్సాకు వృద్ధుడై అతని కన్నులకు మందదృష్టి కలిగినప్పుడు అతడు తన పెద్ద కుమారుడైన యేషావుతో నా కుమారుడా అని అతని పిలువగా అతడు చిత్తము నాయనా అని అతనితో అని అప్పుడు ఇస్సాకు ఇదిగో నేను వృద్ధుడను నా మరణ దినము నాకు తెలియదు కాబట్టి నీవు దయచేసి నీ ఆయుధములైన నీ అంబుల పొదిని నీ విల్లును తీసుకొని అడవికి పోయి నా కొరకు వేటాడి మాంసము తెమ్ము నేను చావకమునుపు నిన్ను నేను ఆశీర్వదించినట్లు నాకిష్టమైన రుచిగల భోజ్యములను సిద్ధపరచి నేను తినుటకై నా యొద్దకు తెమ్మని చెప్పాను ఇస్సాకు తన కుమారుడగు ఏషావుతో ఇటు చెప్పుచుండగా రిప్కా వినుచుండెను ఏషావు వేటాడి మాంసము తెచ్చుటకు అడవికి వెళ్ళాను అప్పుడు రిప్కా తన కుమారుడగు యాకోబును చూచి ఇదిగో నీ తండ్రి నీ అన్నయ్య అయిన ఏషావుతో మృతి మునుపు నేను తిని యహోవా సన్నిధిని నిన్ను ఆశీర్వదించునట్లు నా కొరకు మాంసము తెచ్చి నాకు రుచిగల భోజ్యములను సిద్ధపరచుమని చెప్పగా వింటింది కాబట్టి నా కుమారుడా నా మాట విని నేను నీకు ఆజ్ఞాపించినట్లు చేయుము నీవు మందకు వెళ్లి రెండు మంచి పిల్లలను అక్కడ నుండి నా యొద్దకు తెమ్ము వాటితో నీ తండ్రికిష్టమైన రుచిగల భోధ్యములను అతనికి చేసెదను నీ తండ్రి మృతిబొందకు ముందు అతడు వాటిని తిని నిన్ను ఆశీర్వదించునట్లు నీవు వాటిని నీ తండ్రి యొద్దకు తీసికొని పోవలెనని అందుకు యాకోబు నా సహోదరుడైన ఏషావు రోమము గలవాడు నేను నున్నని వాడను గదా ఒకవేళ నా తండ్రి నన్ను తడివి చూచును అప్పుడు నేను అతని దృష్టికి వంచకుడనుగా తోచిన ఎడల నా మీదికి శాపమేగాని ఆశీర్వాదము తీర్చుకుననని చెప్పాను అయినను అతని తల్లి నా కుమారుడా ఆ శాపము నా మీదికి వచ్చునుగాక నీవు నా మాట మాత్రము విని పోయి వాటిని నా యొద్దకు తీసుకుని రమ్మని చెప్పగా అతడు వెళ్లి వాటిని తన తల్లి యొద్దకు తీసుకుని వచ్చాను అతని తల్లి అతని తండ్రికిష్టమైన రుచిగల భోజ్యములను సిద్ధపరిచాను మరియు తన జ్యేష్ఠ కుమారుడగు ఏషావునకు సొగసైన వస్త్రములు ఇంత తన యొద్ద నుండెను గనుక రిప్కా వాటిని తీసి తన చిన్న కుమారుడగు యాకోబునకు తొడిగించి ఆ మేక పిల్లల చర్మములతో అతని చేతులను అతని మెడ మీద నునుపు భాగమును కప్పి తాను సిద్ధపరిచిన రుచికల భోజ్యములను రొట్టెను తన కుమారుడగు యాకోబు చేతికియ్యగా అతడు తన తండ్రి యొద్దకు వచ్చి నా తండ్రి అని పిలువగా అతడు ఏమి నా కుమారుడా నీ వెవరవని అడిగను అందుకు యాకోవు నేను ఏషావు అను నీ జ్యేష్ఠ కుమారుడను నీవు నాతో చెప్పిన ప్రకారము చేసి ఉన్నాను నీవు నన్ను దీవించుటకై దయచేసి లేచి కూర్చుండి నేను వేటాడి తెచ్చిన దానిని తినుమనేను అప్పుడు ఇస్సాకు నా కుమారుడా ఇంత శీఘ్రముగా అది నీకెట్లు దొరికినని అడుగగా అతడు నీ దేవుడైన యహోవా నా ఎదుటికి దాని రప్పించుట చేతనే అని చెప్పాను అప్పుడు ఇస్సాకు నా కుమారుడా నీవు ఏషావను నా కుమారుడవో కావో నేను నిన్ను తడవి చూచెదను దగ్గరకు రమ్మని చెప్పాను యాకోబు తన తండ్రి అయిన ఇస్సాకు దగ్గరకు వచ్చినప్పుడు అతడు అతని తడివి చూచి స్వరము యాకోబు స్వరముగాని చేతులు ఏషావు చేతులే అని యాకోబు చేతులు అతని అన్నయ్య ఏషావు చేతుల వలె రోమము గలవైనందున ఇస్సాకు అతనిని గుర్తుపట్టలేక అతనిని దీవించి ఏషావు అను నా కుమారుడవు నీవేనా అని అడుగగా యాకోవు నేనే అనిను అంతటా అతడు అది నా యొద్దకు తెమ్ము నేను నిన్ను దీవించినట్లు నా కుమారుడు వేటాడి తెచ్చినది తిందునెన్ అతడు తెచ్చినప్పుడు అతడు తినెను ద్రాక్షారసము తేగా అతడు త్రాగెను తరువాత అతని తండ్రి అయిన ఇస్సాకు నా కుమారుడా దగ్గరకు వచ్చి నన్ను ముద్దు పెట్టుకొమ్మని అతనితో చెప్పెండు అతడు దగ్గరకు వచ్చి అతని ముద్దు పెట్టుకొని అతడు అతని వస్త్రములను వాసన చూచి అతని దీవించి ఇట్లని ఇదిగో నా కుమారుని సువాసన ఎహోవా దీవించిన చేని సువాసన వలేనున్నది ఆకాశపు మంచును భూసారమును విస్తారమైన ధాన్యమును ద్రాక్ష రసమును దేవుడిని కనుగ్రహించుగాక జనములు నీకు దాసులగుదు జనములు నీకు సాగిలపడుదురు నీ బంధు జనులకు నీవు ఏలికవైయుండుము నీ తల్లి పుత్రులు నీకు సాగిలపడుదురు నిన్ను శపించువారు శింపబడుదురు నిన్ను దీవించువారు గాక ఇస్సాకు యాకోబును దీవించుట అయిన తరువాత యాకోబు తన తండ్రి అయిన ఇస్సాకు ఎదుట నుండి బయలుదేరి వెళ్లిన తక్షణమే అతని సహోదరుడైన ఏషావు వేటాడి వచ్చాను అతడును రుచిగల భోజ్యములను సిద్ధపరచి తన తండ్రి యొద్దకు తెచ్చి నా తండ్రి నన్ను దీవించునట్లు లేచి నీ కుమారుడు వేటాడి తెచ్చిన దాని తినుమని తన తండ్రితో ననెను అతని తండ్రి అయిన ఇస్సాకు నీ వెవరవని అతని అడిగినప్పుడు అతడు నేను నీ కుమారుడను ఏషావు అను నీ జ్యేష్ఠ కుమారుడనగా ఇస్సాకు మిక్కుటముగా గడగడ వనకుచు అట్లయితే వేటాడిన భోజ్యమును నా తెచ్చిన వారెవరు నీవు రాకమునుకు నేను వాటన్నిటిలో తిని అతనిని నిజముగా దీవించి తిని అతడు దీవింపబడినవాడే అనేంది ఏషావు తన తండ్రి మాటలు వినినప్పుడు దుఃఖాక్రాంతుడై పెద్ద కేక వేసి ఓ నా తండ్రి నన్నును దీవించుమని తన తండ్రితో చెప్పాను అతడు నీ సహోదరుడు కపటోపాయముతో వచ్చి నీకు రావలసిన దీవెన తీసుకునిపోయింది ఏషావు యాకుబ అను పేరు అతనికి సరిగానే చెల్లినది అతడు నన్ను ఈ రెండు మారులు మోసపుచ్చను నా జ్యేష్ఠత్వము తీసుకొనెను ఇదిగో ఇప్పుడు వచ్చి నాకు రావలసిన దీవెనను తీసుకొనేనని చెప్పి నా కొరకు మరి ఏ దీవెనయు మిగిల్చి ఉంచలేదా అని అడిగాను అందుకు ఇస్సాకు ఇదిగో అతని నీకు ఏలికనుగా నియమించి అతని బంధుజనులందరినీ అతనికి దాసులుగా ఇచ్చుకుంది ధాన్యమును ద్రాక్ష రసమును ఇచ్చి అతని పోషించి తిని గనుక నా కుమారుడా నీకేమి చేయగలనని ఏషావుతో ప్రత్యుత్తరీయగా ఏషావు నా తండ్రి నీ యొద్ద ఒక్క దీవెనయే ఉన్నదా నా తండ్రి నన్ను నన్ను కూడా దీవించమని తన తండ్రితో చెప్పి ఏషావు ఎలుగెత్తి ఏడ్వగా అతని తండ్రి అయిన ఇస్సాకు నీ నివాసము భూసారము లేకయు పైనుండి పడు ఆకాశపు మంచు ఉండును నీవు నీ కత్తి చేత బ్రతుకుదు నీ సహోదరునికి దాసుడు వగుదు నీవు తిరుగులాడుచుండగా నీ మెడ మీద నుండి అతని కాడి విరిచివేయుదు అని అతనికి ఉత్తరమిచ్చాను తన తండ్రి యాకోబకిచ్చిన దీవెన నిమిత్తము ఏషావు అతని మీద పగపట్టెను మరియు ఏషావు నా తండ్రిని గుర్చిన దుఃఖ దినములు సమీపముగానున్నవి అప్పుడు నా తమ్ముడైన యాకోబును అనుకునేను రిప్కా తన పెద్ద కుమారుడైన ఏషావు మాటలను గూర్చి వినినప్పుడు ఆమె తన చిన్న కుమారుడైన యాకోబును పిలువనంపి అతనితో ఇట్లనింది ఇదిగో నీ అన్నయ్యైన ఏషావు నిన్ను చంపెదనని చెప్పి గూర్చి తన్ను తాను ఓదార్చుకొనుచున్నాడు కాబట్టి నా కుమారుడా నీవు నా మాట విని లేచి హారానులోనున్న నా సహోదరుడూ లాభాను నొద్దకు పారిపోయి నీ అన్న కోపము చల్లారు వరకు నీ అన్న కోపము నీ మీద నుండి తొలగి నీవు అతనికి చేసిన వాటిని అతడు మరచు వరకు లాభాను కొన్నాళ్లు ఉండుము అప్పుడు నేను అక్కడ నుండి నిన్ను పిలిపించదను ఒక్కనాడే మీ ఇద్దరినీ నేను పోగొట్టుకొననేలా అనెను మరియు రిప్కా ఇస్సాకుతో హేతు కుమార్తెల వలన నా ప్రాణము విసికినది ఈ దేశస్థురాండ్రైన హేతు కుమార్తెలలో వీరి వంటి ఒక దానిని యాకోబు పెండ్లి చేసుకుని ఎడల నా బ్రతుకు వలన నాకేమి ప్రయోజనమని